నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
పోస్ట్ ఖాతాలు ఎంతో మేలు. వాణిజ్య బ్యాంకులతో సరిపోలిస్తే పోస్టల్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలు ఎంతో ఉత్తమమని కావలి పోస్ట్ ఆఫీస్ మేనేజర్ కృష్ణయ్య తెలిపారు. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయని ఎక్కువ మంది పోస్టల్ ఖాతాలు ప్రారంభించేందుకు తమను సంప్రదిస్తున్నారన్నారు. అయితే ఆ విషయంలో ఇంకా స్పష్టత లేకున్నా వాణిజ్య బ్యాంకులతో పోలిస్తే మాత్రం పోస్టల్ ఖాతాలే శ్రేయస్కరమని ఆయన వివరించారు. వాణిజ్య బ్యాంకుల్లో సేవింగ్స్ ఖాతాలు నిలువగా కనీసం 3000 రూపాయలు ఉండాలన్నారు. అదే తమ పోస్టల్ ఖాతాలో మాత్రం కేవలం 250 రూపాయలు ఉంటే సరిపోతుందన్నారు.
నా పేరు ఏవి కృష్ణయ్య, Kavali head post master. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే లబ్ధిదారులకు పొందాలి అంటే ఎన్పిసిఐ అనేటటువంటి లింక్ అయినటువంటి అకౌంట్లు కావాల్సిన అవసరం ఉంది. అందుకని బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ ఎన్పిసిఐ లింక్ ఉన్న అకౌంట్లో పడతాయని ప్రభుత్వాలు ప్రకటించాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పోస్ట్ ఆఫీసులో కూడా IPPB Indian postal payment bank అని చెప్పి అకౌంట్ ఉన్నది. దాంట్లో కనీసం 250 రూపాయల అకౌంట్ తోటి ఓపెన్ చేయబడును. బ్యాంకుల్లో అయితే 1000 2000 డిపాజిట్ మినిమం ఉండాలనే ఉద్దేశంతో కొంతమంది కస్టమర్లు వచ్చి ఇక్కడే ఓపెన్ చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఏదైనా లబ్ధిదారులకు పథకాలు కానీ వేసినట్లయితే ఈ అకౌంట్లో పడతాయి. ఆ ఉద్దేశంతో ఎక్కువ మంది పోస్ట్ ఆఫీసులకి మినిమం డిపాజిట్ అకౌంట్ అమౌంట్ తక్కువ ఉద్దేశంతో ఎక్కువ మంది వస్తున్నారు. మేము కూడా కస్టమర్లని అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, బ్యాంకుల్లో 2-3 వేలు కట్టడం కన్నా, మినిమం డిపాజిట్ మెయింటైన్ చేయడం కన్నా పోస్ట్ ఆఫీసులో 250 అయితే మాకు సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో మేము వస్తున్నాం సార్ అని చెప్పి మాకు తెలియజేశారు. అందుకని మేము ఎక్స్ట్రా కౌంటర్స్ కూడా పెట్టి మిగతా డెలివరీ సిబ్బందిని పోస్ట్ మెన్లందరినీ పెట్టి ఖాతాదారులకు అందుబాటులో ప్రతి ఒక్కరికి సర్వర్ బిజీగా ఉన్నప్పుడు తప్పితే మిగతా అప్పుడు లేట్ అవర్స్లో కూడా మేము వాళ్ళకి సేవలు చేస్తూ వివిధ పథకాలను కూడా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్ కింద చంద్రబాబు నాయుడు స్కీమ్ ఒకటి వస్తుంది కదా లేడీస్ది, అది అమలు అయి ఉందా లేదా?
అది వాళ్ళు ప్రభుత్వ పథకాలు కానీ వేస్తే వీళ్ళ అకౌంట్లో పడతాయి. ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళ అకౌంట్లో వేస్తే మాత్రమే పడతాయి.
ప్రస్తుతానికి ఇంకా ప్రస్తుతానికి అమలు కాలేదా?
ప్రస్తుతానికి అమలు చేసినట్టు మాకెక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకొని వీళ్ళకి వెయ్యాలని ఏదన్నా నిర్ణయం తీసుకుంటే వీళ్ళ అకౌంట్లో పడే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళ అకౌంట్లో పడతాయి.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.